హాస్పిటల్లో వస్తే బాగైతామనే నమ్మకంతో వస్తుంది. అలాంటిది ఈ మధ్య సిద్దిపేటలో 2-3 టాప్ హాస్పిటల్లో 2-3 బ్యాడ్ సంఘటనలు జరగడం, పేషెంట్స్కి కొంత భయాందోళన జరుగుతుంది. అసలు సిద్దిపేటలో ఏం జరుగుతుంది? ఎందుకు ఈ సంఘటనలు మనకు కనిపిస్తున్నాయి?
శ్రీనివాస్ భాయ్, సీరియస్ ఉన్న పేషెంట్లను మేము టేకప్ చేయమని ఒక్క నిబంధన పెట్టుకుంటే ఏ హాస్పిటల్లో కూడా డెత్లు అనేటివి జరగవు. సో ఎంత సీరియస్ ఉన్నా, ఎంత క్రిటికల్ ఉన్నా కానీ మనం అడ్మిట్ చేసుకోవాలి, పేషెంట్కు ప్రాణం నిలపాలి. ఇక్కడ మనం వదిలేస్తే వాళ్ళు హైదరాబాద్ వరకు రీచ్ కారు, మధ్యలోనే చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి కేసులు మేము టేకప్ చేస్తాం. ఇలాంటి సంఘటనలు ఇండియాలో కానీ వరల్డ్లో కానీ టాప్ మోస్ట్ హాస్పిటల్లో కూడా, టాప్ మోస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చే హాస్పిటల్లో కూడా ఇలాంటి సంఘటనలు ఉంటాయి, జరుగుతుంటాయి.
అంటే కొంతమంది నడుచుకుంటూ వచ్చి హ్యాపీగానే వచ్చారు, చనిపోయారని వింటుంటాను కదా.
అంటే వాళ్ళు నడుచుకుంటా, అంటే ఒక హార్ట్ అటాక్ పేషెంట్ కూడా నడుచుకుంటూ వస్తారు, నడుస్తాడు పేషెంట్, కానీ pulse, BP, respiratory rate, heart rate మొత్తం డౌన్ ఉంటాయి. అసలు ముట్టుకుంటే పల్స్ దొరకదు, ప్రొఫ్యూజ్ స్వెట్టింగ్ ఉంటుంది, నడుస్తాడు. చూస్తుంటే చూస్తుంటే 10 నిమిషాలు 15 నిమిషాల్లో కార్డియాక్ అరెస్ట్ అవుతుంది. అలాంటి పేషెంట్ కూడా 24/7 మా దగ్గర ఉండే కార్డియాలజిస్ట్ కానీ, క్రిటికల్ కేర్ మేనేజ్మెంట్ టీమ్ కానీ వెంటనే రెససిటేట్ చేయడము, ఇంట్యూబేషన్ అంటే వెంటిలేటర్ పెట్టడము, సిపిఆర్ చేయడము, అలా చేసి బతికిచ్చిన కేసులు చాలా ఉన్నాయి. 99% పేషెంట్లు మంచిగా అవుతున్నారు. సో ఇంకా చూసుకుంటే ఇలాంటి సంఘటనలు కొన్ని హార్ట్ అటాక్లు అనేటివి చెప్పొస్తలేవు. కొంతమంది జిమ్లో బరువులు లేవుతున్నప్పుడు, కొంతమంది వాకింగ్ చేస్తూ చేస్తూ, రన్నింగ్ చేస్తూ చేస్తూ, కొంతమంది షటిల్ ఆడుతూ, కొంతమంది స్విమ్మింగ్ చేస్తూ, బాక్సింగ్ చేస్తూ కూడా కుప్పకూలిపోయిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఆ రోగం అనేది కొంతమంది దురదృష్టవశాత్తు ముంచుకొచ్చే వరకు తెలియట్లేదు. సో అలాంటి కేసులు కూడా మేము మంచిగా చేసిన సందర్భాలు ఉన్నాయి.